Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజ్ మహేంద్ర. ప్రస్తుతం మనం Engineering Staff College of India అనే ఒక కాలేజీకి వచ్చినాము. ఇది గచ్చిబౌలిలో ఉంటుంది. ఇక్కడ ఎందుకు వచ్చినాము అంటే, ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి Women's International Summit of Entrepreneurship and B2B అనే ఒక ప్రోగ్రాం జరుగుతుంది. అంటే ఒక మహిళల్ని, అంటే సాధారణంగా మన సమాజంలో ఇది పురుషాధిక్య ప్రపంచము, మహిళలకు ప్రోత్సాహం లేదు, మహిళల్ని అన్ని రంగాల్లో కూడా మహిళలు వెనుకబడి ఉన్నారు, మహిళలు కావాలని అణచివేతకు గురవుతున్నారు, మహిళలు కావాలని అణచివేస్తున్నారు అని ఒక ధోరణి సొసైటీలో, ఒక అపోహ అనేది సొసైటీలో ఎక్కువ ఉంది, మన ఇండియన్ సొసైటీలో ఎస్పెషల్లీ. సో ఈ మధ్య కాలంలో గడిచిన 10-15 ఏళ్ళుగా గ్లోబలైజేషన్ ఎఫెక్టు, ఈ ప్రపంచీకరణ నేపథ్యంలో కూడా మహిళల జీవితాల్లో కూడా అద్భుతమైన మార్పులు రావడం జరిగింది. అంటే అటు ఇంటితో పాటు ఇటు ఉద్యోగాలు, ఇటు వ్యాపారాలు కూడా సమానంగా నిర్వర్తిస్తూ కూడా మహిళలు వాళ్ళ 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 రంగంలో వాళ్ళు విజయవంతంగా ముందుకు రావడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఎవరైతే విజయవంతం అయ్యారో మహిళలు, అలాగే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, అంటే జీవితంలో ఏదైనా సాధించాలి, ఏదైనా మనం ఒక పేరు ప్రతిష్టలు పొందాలి, ఏదైనా మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని సాధించే క్రమంలో ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి వాళ్ళందరినీ ఒక ప్లేస్లో గెట్ టుగెదర్ లాగా కలిసి ఒక సమ్మిట్ అనేది ఏర్పాటు చేసేసుకొని వాళ్ళ ఐడియాస్ని, వాళ్ళ థాట్ ప్రాసెస్ని, వాళ్ళ ఆ స్ట్రగుల్స్ని కూడా వాళ్ళందరూ ఒకరికొకరు షేర్ చేసేసుకొని భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కూడా మహిళలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా వాళ్ళు ఎంచుకున్న రంగంలో నిష్ణాతులు కావాలి, ఏ విధంగా వాళ్ళు ఎంచుకున్న రంగంలో విజయవంతం అవ్వాలనే కాన్సెప్ట్తో కూడా ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్షిప్ సమ్మిట్ అనేది జరుగుతుంది. సో ఈ ప్రోగ్రానికి మనకు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, అలాగే తెలంగాణ మంత్రులు శ్రీధర్ బాబు, కొండా సురేఖ, అలాగే తుమ్మల నాగేశ్వరరావు, ఈ మంత్రులంతా కూడా ఈ సమ్మిట్కి వచ్చి కూడా ఈ సమ్మిట్కి వచ్చినటువంటి మహిళలు ఎంటర్ప్రెన్యూర్స్ని, తర్వాత ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో జీవితంలో విజయవంతం కావాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ ఒక మోటివేషన్గా వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది, భారత ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది, ఈ సమాజంలో మహిళలు ముందుకెళ్ళాలంటే ఎలాంటి ఆలోచన ధోరణి కలిగి ఉండాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలని ఒక కాన్సెప్ట్లో కూడా వీళ్ళందరూ కూడా ఆ మహిళలతో ఇంటరాక్షన్ అయ్యి మాట్లాడే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో మనం ఇక్కడ కాలేజ్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో, లేకపోతే సమాజంలో విజయవంతమైన సక్సెస్ఫుల్ ఉమెన్స్ ఉంటారో, ఉమెన్ ఉంటారో, సక్సెస్ఫుల్ ఉమెన్ ఉంటారో వాళ్ళతో కూడా మనం మాట్లాడి అయ్యే ఈ సమ్మిట్ గురించి తెలుసుకుందాం. అలాగే ఒక ఉమెన్ జీవిత రోజువారీ జీవితంలో తనకుండే బాధలు అవ్వచ్చు, తనకుండే ఇబ్బందులు అవ్వచ్చు, తన కష్టాలు అవ్వచ్చు, వాటిని ఏ విధంగా ఓవర్కమ్ చేసి లైఫ్లో ఏ విధంగా సక్సెస్ కావాలి అనే విషయాలు కూడా మనం ఈ ఏదైతే ఈవెంట్కి వస్తున్నారో, ఈవెంట్కి వచ్చినటువంటి గెస్ట్లను కానీ, వచ్చినటువంటి కామన్ మ్యాన్ కానీ, బిజినెస్ ఉమెన్స్ని కానీ, తర్వాత వచ్చిన సాధారణ మహిళలను కూడా అడిగి మనం తెలుసుకుందాం.
గ్లోబల్ టెక్నాలజీస్ గురించి మాట్లాడుతూ సస్టైనబిలిటీ మెయిన్, అంటే స్కేలప్ బిజినెస్ చేసుకోవాలి, బిజినెస్ స్కేలప్ చేసుకోవాలంటే సస్టైనబుల్ టెక్నాలజీస్ ఉండాలి అని చెప్పేసి అప్పుడు ప్లస్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏంటి అని చెప్పేసి, ఎస్ఎంఈస్కి ఇప్పుడున్న టెక్నాలజీస్ ఏంటి, ఎలా అవైల్ చేసుకోవాలి, దీని మీద ఈ 2 డేస్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ మేము హోస్ట్ చేస్తున్నాము. దీనికి గవర్నర్ గారు కొండా సురేఖ గారు, శ్రీధర్ బాబు గారు, తర్వాత Mercy joint secretary to MSME Mercy ఈపావు గారు, సంగీతారెడ్డి గారు అపోలో హాస్పిటల్స్ ఎండి, అండ్ మేఘనా జూపల్లి my home నుంచి, తర్వాత ఏమో సరోజ్ బజాజ్ గారు, ఇలా అందరూ ఫస్ట్ డే ఇనాగరల్కి గెస్ట్గా వచ్చారు. తర్వాత మేమేంటంటే ఈ 2 డేస్ సెషన్స్ అయిపోయినాక వీళ్ళని మళ్ళా next collaboration with financial institutions అవి వాళ్ళని కూడా పిలిచాము. ఎస్బీఐ, సిడ్బి, నబార్డు, తర్వాత ఫిన్వెస్కో అండ్ అదర్ ఏంజిల్ ఇన్వెస్టర్స్ కూడా వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ లేదా స్టార్టప్స్ లేదా ఇంక్యుబేషన్ సెంటర్ ఫెసిలిటీస్ అవైల్ చేసుకుంటూ ఫర్దర్ ఫండింగ్ కోసం చూసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఇన్వెస్టర్స్తో టైఅప్ పెట్టించి వాళ్ళు వాళ్ళు కొలాబరేట్ చేసుకుంటారు. అంటే ఈ సమ్మిట్ ఒకటే నాలెడ్జ్ గెయినే కాదండి, దీని నుంచి తర్వాత వాళ్ళు స్కేలప్ చేసుకోవడానికి లేదా ఫండింగ్ కోసము రకరకాల ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేశాము. ఇది కాకుండా B2B మేము ప్లాన్ చేసాము, బిజినెస్ టు బిజినెస్. అంటే వెండర్స్ని పిలుస్తున్నాము, బయర్స్ని పిలుస్తున్నాము, లైక్ ఎన్ఎండిసి, రైల్వేస్, డిఫెన్స్, తర్వాత అపోలో కేర్ హాస్పిటల్, వీళ్ళంతా కూడా వచ్చారనమాట. అంటే ఒక 24 బయర్స్ వచ్చారు. Nearly 70 to 80 vendors register చేసుకున్నారు అనమాట. Each vendor can go to five buyers. అలా వీళ్ళందరూ వెళ్ళి వీళ్ళ బిజినెస్ వాళ్ళకి చెప్పేసి అక్కడే ఒక కైండ్ ఆఫ్ మ్యాచ్ మేకింగ్ అవుతుంది అనమాట. బయర్స్ సెల్లర్స్ the meet లాగా అనమాట. సో ఇక్కడ డైరెక్ట్ గా వాళ్ళు ఇక్కడే రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు ఆ బయర్స్ తోటి. ఇప్పుడు రైల్వేస్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ప్రొక్యూర్మెంట్ పాలసీ కింద 3% ఎస్ఎంఈస్ నుంచి వాళ్ళు కంపల్సరీ ప్రొక్యూర్ చేసుకోవాలి. ఆ పాలసీ కింద వీళ్ళని అందరిని పిలిపించాము. వీళ్ళందరూ కూడా వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. సో బిజినెస్ అవుతుంది అనమాట.
అంటే మీ ప్రధాన లక్ష్యం ఏంటి ఎస్పెషల్లీ ఈ సమ్మిట్ నిర్వహించడానికి? అంటే ఒక ఉమెన్స్ అందరినీ కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్ లోకి ఎంకరేజ్ చేయడానికి, లేకపోతే వాళ్ళలో ఇంకా ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి?
ఫస్ట్ నాలెడ్జ్ షేరింగ్ అండి. నాలెడ్జ్ షేరింగ్ కొంతమందికి అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ ఏంది, ఎట్లా అంటే ఇది ఏంటి, అసలు గ్లోబల్గా ఏం టెక్నాలజీస్ యూజ్ చేస్తున్నారు అనేది తెలియకపోవచ్చు. ఆ టెక్నాలజీ షేరింగ్. తర్వాత ప్రతి ఒక్క ఎస్ఎంఈస్, ప్రతి ఒక్క ఇండస్ట్రీ కూడా సస్టైనబుల్ టెక్నాలజీస్ వైపు వెళ్తుంది ప్రపంచం మొత్తం. అది అంటే ప్రపంచం మొత్తంలో కూడా ఇలాంటి సమ్మిట్స్ ఎక్కువ జరుగుతుంది సస్టైనబుల్ టెక్నాలజీస్ మీద. దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాము. తర్వాత global opportunities to the women entrepreneurs ఏముంది అంటే, విమెన్ అని కాదు ఎవరికైనా కూడా. కాకపోతే విమెన్ అంత గ్లోబల్ గా థింక్ చేయరు, లోకల్ గానే అనుకుంటారు. ఇక్కడ మార్కెట్ ఉంటే చాలే అన్నట్టుగా. I mean అంటే వాళ్ళకున్న లిమిటేషన్స్ తోటి.
లేదు నీ బిజినెస్ గ్లోబల్గా ఎట్లా తీసుకెళ్ళాలి, ఎక్కడ దాకా తీసుకెళ్ళొచ్చు అని అనేది ఆ మార్కెట్ లింకేజెస్ అంతా కూడా ఈ సమ్మిట్లో మేము మాట్లాడబోతున్నాము. అలాగే ఒక సెషన్ ఉందండి, రూరల్ టు గ్లోబల్, అంటే రూరల్ నుంచి చేసే ప్రోడక్ట్స్ గ్లోబల్ దాకా ఎలా ఎక్స్పోర్ట్స్ చేసుకోవచ్చు. అలాగే గ్లోబల్ టు రూరల్ అంటే గ్లోబల్ టెక్నాలజీస్ని రూరల్ ఏరియాలో సెటప్ చేసుకోవడానికి కావాల్సిన సదుపాయాలు ఎవరెవరు క్రియేట్ చేస్తారు, గవర్నమెంట్ చేస్తా ర్యాంప్ ప్రోగ్రామ్ కింద, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ చేస్తా, మాలాంటి అసోసియేషన్స్ చేస్తుందా, ఇలాంటివన్నీ మేము చెప్తాం అనమాట. అక్కడ ఏంటంటే రూరల్ ఉమెన్కి వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్, మెంటరింగ్ అండ్ అవన్నీ అవసరము. అక్కడ మేము ఉండి వాళ్ళ హెల్ప్ చేస్తాం.
అంటే ఎంఎస్ఎంఈస్ నుంచి ఎగ్జాక్ట్ గా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ ఎంకరేజ్మెంట్ వస్తుందా?
డెఫినెట్గా వస్తుందండి, డెఫినెట్గా వస్తుంది. అంటే ఎంఎస్ఎంఈస్ నుంచి ఎంకరేజ్మెంట్ మేము ఇవ్వాల్సిన ఎంకరేజ్మెంట్ కదా. సో మేము right from skill training, DPRs దగ్గర నుంచి వాళ్ళు మొత్తం ఇండస్ట్రియల్ పార్క్ సెట్ చేసి ఆ పార్క్లో వాళ్ళకి ప్లేస్లు ఇచ్చి వాళ్ళకి ఇండస్ట్రీస్ కట్టి పెట్టించేదాకా కూడా మేము హెల్ప్ చేస్తాం వాళ్ళకి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.